హాయ్ అండి, welcome to my channel BROSIS VLOGS VIZAG. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనైతే లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, తిరుపతిలో మేము ఒక ప్లేస్కి వెళ్ళామని చెప్పాను కదా. మేము వెళ్ళే ప్లేస్కి దారిలో బాటగంగమ్మ తల్లి టెంపుల్ అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని బయలుదేరాము. ఇదైతే టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తుంది అన్నమాట. పాప వినాశనంకి ఇంతకుముందు ఇలాగే వెళ్ళేవాళ్ళంట. ఇప్పుడైతే రోడ్డు వేశారు కానీ ఈ మెట్ల ద్వారాగా వెళ్ళేవాళ్ళంట. ఇదైతే టెంపుల్కి బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి బ్యాక్ సైడ్ వస్తుంది. రిజర్వాయర్ దగ్గర ఉంటుంది అనమాట ఈ ప్లేస్ అనేది. ఈ ప్లేస్ అంటే ఏంటంటే గోగర్భ తీర్థం అనమాట. ప్రతి వెంకటేశ్వర స్వామి కొండ మీద బోల్డెడు తీర్థాలు ఉన్నాయన్నమాట. తుంబుర తీర్థం, ఇంకా చాలా చాలా ఉన్నాయి, నాకైతే కొన్ని తెలియదు కానీ ఆ తీర్థాలన్నిటిలోని గోగర్భ తీర్థం కూడా చాలా ప్రత్యేకత అనమాట. గోగర్భ తీర్థం కూడా చాలా ప్రత్యేకత ఉందన్నమాట. పాండవులకి కౌరవులకి యుద్ధం జరిగినప్పుడు, అంటే వాళ్ళిద్దరు రాజులే కదా, రాజులకి రాజులకి యుద్ధం జరిగినప్పుడు రాజులే కాకుండా బ్రాహ్మణులు కూడా చనిపోయారట చాలామంది. అప్పుడు పాండవులు కదా గెలిచారు. పాండవులేమో బ్రాహ్మణులు చనిపోయారు కదా, ఆ పాపం తగలకుండా గోదానాన్ని చెయ్యాలి అని అనుకుంటారట. కానీ బ్రాహ్మణులు చనిపోయారు కదా, ఆ బ్రాహ్మణులందరూ ఒక మాట అనుకొని ఏ బ్రాహ్మణులు రారనమాట. గోదానంకి బ్రాహ్మణులు ఉండాలి కదా, ఏ బ్రాహ్మణులు రాకపోతే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడేమో బ్రాహ్మణ రూపంలో వచ్చి గోవుని దానం చేస్తే పాండవులు శ్రీకృష్ణ పరమాత్ముడేమో తీసుకుంటారనమాట. అది ఈ ప్లేస్లో జరిగిందంట. అందుకే గోగర్భ తీర్థం అని పేరు వచ్చింది. ఇంకోటి ఏంటంటే kshetrapalakudu. kshetrapalakudu అంటే క్షేత్రాన్ని కాపలాగా కాసేవాడు అనమాట. వెంకటేశ్వర స్వామికి కాపలాగా శివయ్య ఉంటారంట. నాకు అసలు ఇంతవరకు తెలీదు. ఆ వెంగమాంబ అమ్మవారి టెంపుల్లో కలిసిన ఆయన చెప్పారనమాట దాని గురించి. అక్కడికి వెళ్ళిన తర్వాత గురువుగారు కూడా చెప్పారు. ఇంతకుముందు టెంపుల్లోని పెద్ద రాయి ఉండేదట. ఆ రాయి మీద శివలింగం రాయితో కలిపి ఉంటుందన్నమాట. పెద్దది, చాలా పెద్ద రాయి ఉంటుందన్నమాట. ఆ రాయికి శివలింగం కలిపి ఉంటుందన్నమాట. ఆ రాయి ఏమో గర్భగుడిలోనే ఉండేదట. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో గర్భగుడిలో ఉండేదట.
ఇప్పుడు తాళాలు వేసేటప్పుడు, తాళాలు తీసేటప్పుడు ఆ రాయి మీద పెట్టేసి వెళ్ళేవాళ్ళంట ఇంతకు ముందు. ఆ రాయి ఏమో వెంకటేశ్వర స్వామికి మనం పొర్లు దండాలు ఎలాగ పెడతామో అలాగా రోజు నైట్ పూట ఆ రాయేమో తిరిగేదట. అంటే పాలకుడుగా, అంటే కాపలాగా శివయ్య ఏమో తిరిగే, అంటే అక్కడ శివలింగం ఉంటుంది అన్నమాట ఆ రాయికి. అదైతే తిరిగేదంట రోజు. అలాగా రోజు తిరుగుతూ ఉంటే ఒకరోజేమో తాళాలు వేసేటప్పుడు లోపల అబ్బాయి ఉండిపోతాడట, చిన్న పిల్లడు ఉండిపోతాడట. చూసుకోకుండా తాళాలు వేసేస్తారట. ఆ తాళాలు వేసేటప్పుడు ఆ బాబు అయితే ఆ రాయి కింద పడి చనిపోతాడట. ప్రతిరోజు ఆ రాయి తిరుగుతూ ఉన్నప్పుడు ఆ బాబు ఏమో ఆ రాయి కింద పడి చనిపోతాడనమాట. ఇదే రాయి అనమాట అది. ఆ పైన శివలింగం ఉంటుందన్నమాట చిన్నది. అది కలిపి ఉంటుంది అనమాట. శివలింగం ఆ రాయికి కలిపి ఉంటుంది. అసలు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ బాబు చనిపోతే ఇంక ఇలా కాదు అనేసి పీఠంలాగా ఉంచి మిగతా రాయినంతాన ఈ వెంకటేశ్వర స్వామి గర్భగుడికి ఈశాన్యం మూల వస్తుంది అనమాట ఇది. ఈ ప్లేస్లోనైతే దాన్ని ప్రతిష్ఠించేశారనమాట ఆ రాయిని. ఇప్పటికీ కూడా ధ్వజస్తంభం పక్కనే ఒక పీఠంలాగా ఉంటుందట. దానికైతే తాళాలు ఆనించి వెళ్ళేటప్పుడు కూడా ఆనించి, వచ్చేటప్పుడు కూడా తలుపులు వేసేటప్పుడు కూడా ఆనించి తీసుకువస్తారనమాట. విష్ణుమూర్తికి శివయ్య ఏమో కాపలాగా ఉంటారట. అసలు నాకు తెలీదు అనమాట ఈ విషయం, మనం తెలుసుకోవాలి కానీ చాలా విషయాలు అయితే ఉంటాయి. అసలు మేము వెళ్ళిన రోజు అయితే పూజ చేశారు, మామూలుగా చేయలేదు అసలు, చాలా బాగా చేశారు. అసలు రెండు కళ్ళు చాలవన్నమాట. ఆ రాయి మొత్తానికి పసుపు కుంకుమలు అలంకరించి శివయ్యనైతే కనబడనివ్వలేదు అసలు అలంకరణతోని, పువ్వులతోనూ అన్నిటితోనూ. అసలు చాలా బాగా చేశారు పూజ అనేది. తిరుపతి వెళ్తే కంపల్సరిగా తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం అన్నమాట ఇది. చాలా ప్రశాంతంగా రిజర్వాయర్ పక్కన ఉంటుంది అనమాట. రిజర్వాయర్ పనులు కూడా అవుతున్నాయి, అవి కంప్లీట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటాను. అసలు చాలా ఫేమస్ ఫేమస్ ప్లేసులు అయితే ఉన్నాయి, కొండ మీదే ఉన్నాయి. మేము ప్రతిసారి వెళ్ళిన దగ్గరికే కాకుండా ప్రత్యేకంగా ఏమున్నాయో తెలుసుకొని వాటికైతే వెళ్తాము. గంగమ్మ తల్లి కూడా చాలా ఫేమస్ కదా, ఆ టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇక్కడికైతే వచ్చామన్నమాట.
అసలు ఎంత బాగా జరిగిందో పూజ అయితే. ప్రతి శనివారము అసలు పూజ అయితే చాలా బాగా చేశారనమాట. ఇక్కడైతే ఎవరు ఉండరు, ఇక్కడైతే నీట్గా ప్రశాంతంగా చేసుకోవచ్చు ఏ పూజ అయినా సరే అనేసి చెప్పారనమాట కృష్ణ గారు. అందుకనేసి అయితే ఇక్కడికి వచ్చాము. అతనైతే మీకు తెలిస్తే వెళ్ళండి, లేకపోతే ఈవినింగ్ నేనైనా దగ్గరుండి తీసుకెళ్తానని అన్నారనమాట. ఆ మాటే చాలు కదా ఎవరికైనా. మేమైతే తెలుసుకొని వెళ్ళామన్నమాట. చాలా దగ్గరే, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి చాలా దగ్గరే. ఇదైతే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఈశాన్య మూలంలో వస్తుందట. కొన్ని కొన్ని చాలా ఆశ్చర్యం వేస్తుంది ఇలాంటివి వింటూ ఉంటే. రాయేమో టెంపుల్ చుట్టూ తిరగడం ఏంటి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడైతే ప్రతిష్ఠించడం ఏంటి, చాలా ఆశ్చర్యం వేస్తుంది నాకైతే. చాలా కొన్ని కొన్ని విషయాలు చాలా బాగుంటుంది అసలు వినడానికి. ఇక్కడే 7 శనివారాల వ్రతం అయితే చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము, ఎందుకంటే ప్రతీదీ పట్టుకెళ్ళలేము కదా. ఇంకో విషయం ఏంటంటే పువ్వులు తమలపాకులు అలాంటివి ఎండకి పాడైపోతాయని అయితే పట్టుకెళ్ళలేదన్నమాట నేను. అవైతే దొరకలేదు. కొండ మీద అయితే పువ్వులు పెట్టుకోకూడదు కదా, స్వామివారి ఆవరణలో అయితే పువ్వులు అయితే పెట్టుకోకూడదు. అలా నియమం ఉందన్నమాట. ఒకవేళ పువ్వులు పెట్టుకున్నా సరే స్వామివారి దర్శనం అయ్యేసరికి దగ్గరలో ఉండగా తీయించేస్తారనమాట. స్వామివారి పువ్వులు ఇన్నాళ్ళ భక్తులకు కూడా ఇచ్చేవాళ్ళంట. కానీ స్వామివారికి పెట్టవలసిన పువ్వులు ఎవరో గురువు శిష్యుడేమో అంటే తీసుకుంటారంట. అందువల్ల స్వామికి కోపం వచ్చేసి అంటే పువ్వులు నాకు చెందాల్సిన పువ్వులు శిష్యుడు తీసుకున్నాడు అనేసి ఇంక అప్పటి దగ్గర నుంచి తిరుమలలోని పువ్వులు పెట్టుకునే నియమం కానీ, పువ్వులు పెట్టుకుంటే అసలు దర్శనంకి వెళ్ళే దగ్గరలోనైనా సరే తీయించేస్తారు. ఎవరైనా గమనించారో లేదో తెలియదు కానీ కొండ మీద అయితే పెట్టుకుంటారు, కానీ దర్శనంకి వెళ్ళేటప్పుడు మాత్రం పువ్వులైతే తీయించేస్తారు. తర్వాత అయితే ఒక చిన్న ప్లేస్ అయితే ఎంచుకున్నాను. అక్కడైతే ఒక పేపర్ వేసుకొని నేనైతే బాటిల్ పెట్టేసి ఫోటో పెట్టుకున్నాను. ఫోటో పెట్టుకొని ఫోటోకైతే నేను ఇంటి దగ్గర నుంచే ఈ 7 శనివారాలు కూడా ఒకే ఫోటోతో చెయ్యాలి అనేసి అయితే పెట్టుకున్నాను. క్షేత్రపాలకుని దగ్గర 7 శనివారాల వ్రతం కొండ మీద, 7 కొండల మీద 7 శనివారాల వ్రతంలో 5వ వారం అన్నమాట ఇది. ఇదైతే నేను చేసుకున్నాను.
అక్కడ గురువుగారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైతే అడిగామన్నమాట. ఇక్కడ చేసుకుంటాము అంటే చేసుకోండి అనేసి అన్నారనమాట. కుంకుమ అవన్నీ కూడా ఇచ్చారనమాట చేసుకోమని. నేను కూడా పట్టుకెళ్ళాను కానీ అక్కడదైతే ఇచ్చారనమాట. చాలా సువాసనగా ఉందనమాట అక్కడ కుంకుమ. చాలా బాగా అనిపించింది, అదే వాడాను నేనైతే. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత బాగా అవుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా అయితే గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను ఫోటోకి ఫస్ట్. తర్వాత అయితే పిండి దీపాలు కలపడానికైతే చేస్తున్నాను అనమాట. నేనైతే ఏమీ కలపలేదు, పాలవి ఉండవు కదా, ఓన్లీ పిండిలోని వాటర్ కలిపేసి చేశాను. అసలు వరిపిండి ఎంత బాగుందో. వెళ్ళే ముందే బియ్యం కడిగేసి ఆరబెట్టుకొని ఆడించేసి తెచ్చుకున్నాం అనమాట. అసలు ఎంత బాగుందో, అసలు చాలా బాగా వచ్చాయి దీపాలైతే. అసలు ఏమీ వెయ్యకుండానే చాలా జిగుమానంగా ఉందన్నమాట. మనం ఎలా చేస్తే అలా వచ్చేలాగా ఉందన్నమాట పిండి అయితే. నాకైతే ఇంకా హ్యాపీగా అనిపించింది. అసలు ఆ ఏడుకొండల మీద పిండి దీపం పెట్టినా చాలు, అలాంటిది వ్రతంలాగా చేసుకున్నాను అనమాట. నేనేమనుకున్నానంటే కొబ్బరికాయలు కొట్టే దగ్గర చేసుకుందాము అని అనుకున్నాను అనమాట. కానీ అక్కడ పెట్టనివ్వరట, అసలు 5 మినిట్స్ కూడా ఉండనివ్వరు, తీయించేస్తారు. ప్రశాంతంగా చేసుకోవాలి మనం ఏ పని చేసుకున్నానా అనేసి అన్నారనమాట అతను. నేనైతే 2-3 టైమ్స్ అయితే కొబ్బరికాయలు కొట్టే దగ్గర అయితే వెలిగించాను అనమాట. రూమ్లో ఉంటాం కదా, రూమ్లోనే మొత్తం దీపాలన్నీ చేసేసుకొని ఒక పేపర్ ప్లేట్లోని పెట్టేసుకొని అక్కడికి వెళ్ళి వెలిగించేదాన్ని. 2-3 టైమ్స్ అయితే వెలిగించాము. మమ్మీ వాళ్ళతో వెళ్ళినప్పుడైతే ఒకసారి అక్కడే చేసేసి వెలిగించామన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటివి మన ఇంటి దగ్గరుండి తెచ్చుకున్న దీపాలు, మన చేతితో చేసిన దీపాలు వెలిగిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడ కూడా అమ్ముతారు దీపాలు, కానీ అవి కొనేసి వెలిగించిన అంత సాటిస్ఫాక్షన్ అయితే రాదు. ఇలాగా చేసుకొని వెలిగించితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంటి దగ్గర అయితే అన్నీ వేసి పాలు, పంచదార కానీ బెల్లం కానీ అన్నీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి తర్వాత చేసిన డౌట్ డౌట్గా ఉండేది. కానీ ఇప్పుడైతే అసలు ఏమీ వేయకుండా వెంట వెంటనే చేసినా సరే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇక్కడైతే చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని అయితే దీపాలలాగా చేసుకుంటున్నాను. అసలు ఆ ప్లేస్ అనేది ఎంత ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడైతే నేను ఆకులు తీసుకొని వచ్చానన్నమాట.
నైవేద్యం పెట్టడానికి ఇంకా దీపాలు పెట్టడానికి అనేసి ఆకులైతే తీసుకొచ్చాను. ఇక్కడైతే దీపాల్లాగా చేసుకున్నాను. నువ్వుల నూనె, ఒత్తులు, ఇంకా లడ్డూలు, ఇంకా చిమ్మిడుండలు అన్నీ తెచ్చుకున్నాను అన్నమాట. నల్ల ద్రాక్ష పళ్ళు కూడా తెచ్చుకున్నాను. కంపల్సరిగా ఉండవలసినవన్నీ తెచ్చుకున్నాను అన్నమాట. ఒక గ్లాస్ తెచ్చుకొని చిన్న కలసంలాగా ఏర్పాటు చేసుకున్నాను. ఇలా అయితే చేసుకున్నాను. పువ్వులు ఒకటి తక్కువ అయ్యాయి అనుకున్నాను. పువ్వులకు బదులు ప్రతిదానికి అక్షింతల్లాగా వేసుకున్నాను అనమాట. పసుపుతోని వినాయకుని విశ్వక్సేను అయితే పెట్టుకున్నాను. ఇలా అయితే వెలిగించుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము, ఇంకా పద్మావతి అష్టోత్తరము చదువుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ దీపాలన్నీ ఇంటి దగ్గర అయితే ఆవుకు పెట్టేదాన్ని. మామూలుగా అయితే గంగాజలం గంగలో కలపాలి కదా, ఈసారి అయితే కలుపుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ప్రతి లడ్డూలు, చిమ్ముడుండలు అన్నీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అసలు. తర్వాత అయితే దీపాలు కొండెక్కే వరకు ఆ టెంపుల్ దగ్గర కొంచెం కొంచెం వీడియోలు అయితే తీసుకున్నాను. అసలు చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగిందనమాట. ఇక్కడైతే రిజర్వాయర్ లాగా ఉందన్నమాట. చిన్నది వాటర్ ఫాల్స్ లాగా ఉంది. అక్కడైతే దీపాలు కలపడానికని వెళ్తున్నాం అనమాట ఆశిన్య నేను. పిల్లలు ప్రతి దాంట్లోని ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిదే. ఇక్కడైతే దీపాలు తనే కలుపుతానన్నది, అయితే కలుపు అనేసి అయితే నేను ఇచ్చానమాట. మా పిల్లలైతే ఏటి అసలు దేనికి విసుగు చెందరనమాట. బాగా చేస్తారు, ఏం చెయ్యమన్నా చేస్తారనమాట. ఎలాంటి పనులు చేయడానికి కొంతమంది పిల్లలకి విసుగ్గా ఉంటుంది. పూజకి సంబంధించినవి అలాంటివి చేయాలంటే కొంచెం విసుగ్గా ఉంటుంది. కానీ చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు పిల్లలిద్దరూ. ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళినా ఏం చేసినా అక్షింతలు ఉంటే మా హస్బెండ్ చేత అయితే ముగ్గురు వేయించుకొని దండం పెడతామన్నమాట ముగ్గురిమి. మా ఆశిన్య అయితే ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే ముందు మా ఇద్దరికి దండం పెట్టేసి వెళ్తుంది అనమాట. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత టైం అయిపోతున్నా ఏటి చేసినా దండం పెట్టందే వెళ్ళదనమాట. అలాగే ఇంటికి పెద్దవాళ్ళు కదా హస్బెండ్, అతనికైతే మేము అంటే టెంపుల్స్లోని ఇప్పుడు గోవిందరాజ స్వామి టెంపుల్లోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. మేము ఖచ్చితంగా అందులోకైతే వెళ్తామన్నమాట. గోవిందరాజ స్వామి టెంపుల్ పక్కన ఉంటుంది అన్నమాట కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. అక్కడైతే అక్షింతలు వేస్తారు, మనకి ఇస్తారు. అదే టెంపుల్లో గురువుగారు వేసిన తర్వాత అయితే మా హస్బెండ్ చేత ప్రతిసారి వేయించుకుంటాము. ఏ టెంపుల్కి వెళ్ళినా, ఏది చేసినా, ఏ పూజ చేసినా సరే వీడియోలో అయితే నేను ఎప్పుడు పెట్టలేదు, కానీ ముగ్గురమే అయితే అక్షింతలు వేయించుకుంటాం. అతని కాళ్ళకైతే దండం పెట్టేసి అక్షింతలు అయితే వేయించుకుంటాము. ఇక్కడైతే రిజర్వాయర్ చుట్టూ కొంచెం ఫొటోస్ వీడియో అయితే తీసాను అనమాట. ఇక్కడైతే పనులు అవుతున్నాయి, రిజర్వాయర్ పనులు ఏవో అవుతున్నాయి. ఎవరు ఉండరేమో అని అనుకున్నాను, కానీ పర్వాలేదు, జనాలు అయితే వస్తూనే ఉన్నారు. 10 మందికి తక్కువగా అయితే లేరనమాట, ఉంటున్నారు. ఫస్ట్ అయితే గురువుగారులే 10 మందిలాగా ఉండేవాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులకు వచ్చిన వాళ్ళు అనుకుంటాను, చాలామంది అయితే ఉన్నారు. తర్వాత అయితే కొంత వీడియోస్, ఫొటోస్ అవన్నీ తీయించుకున్నాం అనమాట. దీపాలు అవి కలిపేసి మొత్తం సర్దేసి నీట్గా. అసలు ఎక్కడైనా పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే ఎంత అందం వస్తుంది కదా. ఈ ప్రదేశం అంతా పసుపు కుంకుమలతోనే ఉందన్నమాట. చూస్తూ ఉంటే ఇంక అలా చూడాలనిపించింది. చూడండి, నాగ అంటే సుబ్రహ్మణ్య స్వామిలు ఎక్కువ మంది ఉన్నారన్నమాట. ఆ రాయి మీద కూడా నాగసర్పంలాగా ఉండి దాని మీద అయితే శివలింగం ఉంది. శివలింగం అయితే సరిగ్గా కనబడట్లేదు, కానీ అక్కడైతే శివలింగం స్వామి ఆ రాయితో కలిపి ఉందన్నమాట. తర్వాత అయితే మా హస్బెండ్ నేను కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఎవ్రీ మంత్ సుప్రభాతము, తోమాల అర్చన, కళ్యాణోత్సవము, ఇంకా న్యూ కపిల్ కళ్యాణోత్సవము, ఇంకా మేడ్చల్ వస్త్రం, ఇంకా చాలా సేవలు అయితే ఉంటాయి. అవైతే కోట్ల మందిలో మనకి రావాలన్నమాట లక్కీ డిప్పు. అలాగే మాకు సుప్రభాతం అయితే చాలాసార్లు అయితే తగిలిందనమాట. కానీ మనకి లక్కీ డిప్లో రావట్లేదు అని ఇబ్బంది పడకుండా కొండ మీద కూడా వేసుకోవచ్చు అనమాట. లక్కీ డిప్ అయితే వేసుకోవచ్చు. అది 3-4 డేస్ తిరుపతిలో ఉండే ప్లాన్ ఉంటే మాత్రం ప్రతిరోజు వేస్తే తగలొచ్చు, డిప్ అయితే తగలొచ్చు అని మాకు అనిపిస్తుంది. మేమైతే వెళ్ళినప్పుడల్లా మ్యాక్సిమం వెయ్యడానికైతే ట్రై చేస్తామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదైతే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ ఇస్తారు కదా, ఆ పక్కనే ఆర్జిత సేవ లక్కీ డిప్ అని ఉంటుంది అనమాట. ఆర్జిత సేవ అని ఉంటుంది బోర్డు. అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఆధార్ చూపిస్తే ఆ రోజు ఏవైతే సేవలు ఉన్నాయో అందులో మనం సెలెక్ట్ చేసి చెప్తే మనది డిప్లోకి పంపిస్తారనమాట. ఒకవేళ డిప్ కానీ వచ్చిందనుకోండి, నైట్ 10 లోపు మనకి 5కో 6కో వస్తుంది. 6కి అనుకుంటాను, 6కి మెసేజ్ వస్తుంది. 6కి మెసేజ్ వస్తే 10 లోపు మనం డిప్ అయితే అమౌంట్ అయితే పే చేయాలన్నమాట. పే చేసిన తర్వాత నెక్స్ట్ డే మనకి ఆ స్లాట్ అయితే బుక్ అవుతుంది అనమాట. ఆ విధంగా
Hi friends, welcome to my channel BROSIS VLOGS VIZAG. ఈ వీడియోలో అయితే యాక్చువల్లీ మేము తిరుపతి వచ్చామని మీ అందరికీ తెలుసు. ఇక్కడ మన లక్కీ టెస్ట్ చేసుకోవడానికి మనము సుప్రభాత సేవ, తోమాల అర్చన ఇలాంటి సేవలకి మనం లక్కీ డిప్ వేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలా అన్నది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, నా వెనక ఇదంతా ఉంది కదా, ఈ ప్లేస్కి రావాలి. ఇది నార్మల్గా మీకు ఎలా తెలుస్తుందంటే సిఆర్ఓ ఆఫీస్ అని చెప్తే ఇక్కడ తీసుకొస్తారు. అక్కడి నుంచి కిందకి లక్కీ డిప్ ఎలా వేయాలి అని చెప్పితే ఎవరికైనా అడిగితే చెప్పేస్తారు. ఇక్కడ ప్లేస్ చూపిస్తారు. అక్కడ ఉన్న డబ్బులు మనం వచ్చేస్తే ఒక ఆఫీస్ అనేది ఉంటుంది. ఇది ఆ ఆఫీస్. మనం ఇక్కడ లక్కీ డిప్ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా మంది ఎక్కువ ఉన్నారు కదా. ఈరోజు సేవల్స్ అయితే సుప్రభాతం, కళ్యాణోత్సవం అండ్ న్యూ కపుల్ కళ్యాణోత్సవం మాత్రమే ఉంది. చూడండి, ఎంతమంది అయినా వేసుకోవచ్చు.
సుప్రభాతం అయితే మనకి 120 రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ లక్కీ డిప్ 50 మెంబర్స్కి అయితే వస్తుంది. ఎంతమంది అయినా డిప్ వేసుకోవచ్చు. ఒకరిని మాత్రమే పంపిస్తారు ఫ్రెండ్స్ ఒక డిప్కి. ఇది కళ్యాణోత్సవం డైలీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 1000 రూపీస్. ఇది 80 డిప్స్ తీస్తారు ఫ్రెండ్స్. అలాగే 2 పర్సన్స్ని అలౌ చేస్తారు. అలాగే న్యూ కపుల్ కళ్యాణం ఫ్రెండ్స్, ఇది 1000 రూపీస్. 20 డిప్ పర్సన్స్ తీస్తారు, 2 మెంబర్స్ వెళ్ళొచ్చు. తిరుపావడ ఓన్లీ థర్స్డే ఉంటుంది ఫ్రెండ్స్, అది మాత్రం 850. 25 డిప్ తీస్తారు, ఒకరినే అలౌ చేస్తారు. తోమాల అర్చన ట్యూస్డే, వెడ్నెస్డే, థర్స్డే మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. రెండు 220 రూపీసే, రెండు 10 డిప్స్ తీస్తారు ఫ్రెండ్స్. రెండింటికి 1 పర్సన్నే అలౌ చేస్తారు. సో మెల్చెంట్ వర్షం అలాగే పూర్ణాభిషేకం రెండు ఓన్లీ ఫ్రైడేస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే మెల్చెట్ వర్షం అయితే 12,250 ఫ్రెండ్స్. అలాగే పూర్ణాభిషేకం అయితే 750. ఇదైతే వేకెన్సీస్ ఎప్పుడైతే ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటారో అప్పుడే డిప్ వేయడం అవుతుంది ఫ్రెండ్స్. సో ఇదైతే లక్కీ డిప్.
తిరుపతి వచ్చి ఏనుగులు చూడకపోతే ఎలాగా? వెంకటేశ్వర స్వామి అయితే ఏనుగులను అయితే ఇంకా చూడలేదని అనుకుంటున్నాము, చూపించారనమాట. మేమైతే మొబైల్స్ పట్టుకునే వెళ్తాము. లోపల సెక్యూరిటీ స్కాన్ అవుతుంది కదా, అక్కడైతే ఇస్తాం మొబైల్స్. చాలా దూరం అయితే పట్టుకెళ్ళొచ్చు అనమాట మొబైల్స్. అలాగే పట్టుకెళ్తున్నాము ఈసారి. 300 రూపీస్ లైన్ అనమాట ఇది. చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని అనుకుంటున్నాను. Thank you for watching BROSIS VLOGS Vizag.